సంఖ్య మీ చేతుల్లో ఉంది ఎనిమిది మంది చేతుల్లో ఉంది అయినా మా పదకొండు మంది నెల్లూరు నగరంలో ఉన్నారు అయినా మేము వాళ్ళందరిని తీసుకొని గోవా పారిపోవాలని క్యాంప్ పెట్టారు చూసారా అక్కడే వైసీపీ అక్కడే అక్కడే జగన్మోహన్ రెడ్డి గెలిచాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలిచారు పర్ఫెక్ట్ ఇది చాలదా మా నైతిక విజయానికి మేము వెళ్ళి మా ఊళ్ళు వెళ్ళి అక్కడ ఉండాల్సిన అవసరంలే మమ్మల్ని చూసి మీరే చెప్తున్నారు మాకు బలం లేదని మీరే చెప్తున్నారు మాకు ఏమీ లేదని కానీ ఏమీ లేని వాళ్ళని చూసి హుటాహుట్టిన క్యాంపులకు పరిగెత్తి పోలీసులు గంజాయిని వదిలేసి కార్పొరేటర్ డెలివరీ చేసే పనిలో ఉన్నారు అంటే రోజునే నేను తప్పనట్లా దయచేసి పోలీసులు నన్ను క్షమించమని అడుగుతున్నా ఒక పొరపాటు పొరపాటు అని బాధేస్తుంది సార్ బాధ వేస్తుంది దాని మీద నా మీద కేసు పెట్టచ్చు రేపు మళ్ళీ అనిల్ కుమార్ యాదవ్ ఇన్ని రోజులు వదిలేసామని చెప్పి నన్ను వెంటాడచ్చు ఏమి ఇబ్బంది లేదు ఏమి ఇబ్బంది లేదు చాలా రోజులైంది పోలీస్ స్టేషన్ దగ్గరికి మళ్ళీ ఇలా ధర్నాలకు వచ్చేదానికి కానీ ఒక్కటైతే చెప్తున్నాం మీరు ఎంతమందినైనా తీసుకోండి ఏమైనా తీసుకోండి కానీ మమ్మల్ని చూసి భయపడుతున్నారే మమ్మల్ని చూసి క్యాంపులు పెట్టారే అది చాలబ్ వైసీపీ ఆ ధైర్యం చాలు ప్రతిపక్షంలో ఉన్న సంఖ్య తక్కువ ఉన్న మాకు సంఖ్య ఉండి మీరు తీసుకెళ్తుంటే అర్థం ఉంది మాకు పన్నెండు మీరు నలభై ఒకటి అన్నారు మళ్ళీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఓట్లు మీకే ఉన్నాయి మాకు లేవు అయినా హుట్టాహుటని ఈరోజు ఆరున్నరకి పాండిచ్చేరి పదమూడు నుంచి గోవా ఇది మీ పరిస్థితి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి వైసీపీ అండగా ఉంటుంది కార్పొరేటర్లకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం మాతో వచ్చే వాళ్ళకి మాతో వాళ్ళకి రేపు ఒకవేళ రావాలనుకున్న వాళ్ళకి అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం ఈ రోజు మాత్రం నడిచే ప్రతి ఒక్క సోదరుడికి కూడా చెప్తా ఉన్నాం అది నేనవచ్చు నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ అయిన చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు నెల్లూరు రూరల్లో ఉన్న విజయకుమార్ రెడ్డి కావచ్చు నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఇన్చార్జి కావచ్చు ఇది జగన్మోహన్ రెడ్డి గారి మాటగా చెప్తా ఉన్నాం ఈ రోజు మా కోసం కేసు పెట్టించుకుంటున్నారు ఈ రోజు మా కష్టాల్లో మేము కేసులు పెడితే నడుస్తా ఉన్నారు ఈ రోజు మా కోసం జైలుకి వెళ్ళేదానికి జైలుకి వెళ్ళి కూడా ఉన్నారు రౌడీషీట్లు పెట్టి కూడా ఉన్నారు నిజంగా వాళ్ళు ఎవరు కూడా చాలా మంది మాకు కనిపించకపోవచ్చు కానీ మేము అందరికీ చెప్తా ఉన్నాం ఖచ్చితంగా మీ రుణం తీర్చుకునే రోజు వస్తుంది వాళ్ళ రుణం కూడా మనకి ఇచ్చిన వాళ్ళ రుణం కూడా తిరిగి ఇచ్చే రోజు కూడా వస్తుంది ఎవరు గొప్పోళం కాదు ఎవరు తక్కువని కాదు కాలం అనేది ఈరోజు వాళ్ళది రేపు మనది ఈరోజు మీకు ఉంది మీ మీ కాలం ఉంది మీరు ఏమి చేసినా చెల్లుబాటు అవుతుంది మీరు ఏమి చేసినా ఆట ఆడుతుంది మీరు ఏమి మాట్లాడినా సరిపోతుంది మీరు ఏమి ఇది చేసినా సరిపోతుందని మీరు అనుకుంటే ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు రేపు మా రోజు ఇరవై తొమ్మిదిలో కూడా వస్తుంది మళ్ళీ చెప్తా ఉన్నాం మీకు గెలిపించుకొని తీసుకోండి కానీ ఇట్లాంటి దిగజారి అధికారం పెట్టుకొని కార్పొరేట్లు మార్చుకున్నంత మా నారాయణ గారికి చెప్తున్నాను సార్ చదువు వ్యవస్థ ఉన్న వాళ్ళు విద్యా వ్యవస్థ ఉన్నవాళ్ళు దీనికన్నా ధైర్యంగా కార్పొరేషన్కి వెళ్ళి మీరు ఓడిపోయినా గర్వం గర్వంగా ఉంటుంది కాపీ చేసి పాస్ అయితే దానికి తృప్తి ఉండదు ఒకసారి చాలా యుద్ధంలో పోయి చచ్చిపోయినా అది వీరమరణం అంటాడు ఎవడో యుద్ధం చేసి కత్తి ఎత్తుకొని వస్తే కత్తి దుబ్బేసుకొని పోయి నేను వీరుళ్ళని చెప్పుకోవటం అది వీరత్వం కాదు ఎవడో కష్టపడి ఎవడో ఇది వేసుకొని అన్ని దున్నుకొని వచ్చేసి ఆడబెట్టినాడు దాన్ని దొంగతనం చేసి ఎత్తుకెళ్ళిపోయి అది తాత్కాలికమే నెల్లూరు ప్రజలు చూస్తూ ఉన్నారు నెల్లూరు ప్రజలు అందరూ కూడా ఏం జరుగుతుందని చూస్తూ ఉన్నారు ఏమి ఇబ్బంది లేదు తప్పకుండా మంచి రోజులు వస్తాయి పోలీస్ వ్యవస్థను కూడా మేము ఒకటే అడుగుతూ ఉన్నాం దయచేసి దయచేసి అందరూ కోరుకున్నట్టే నెల్లూరులో గంజా పెరిగిపోతూ ఉంది మటర్లు పెరిగిపోతూ ఉన్నాయి రకరకాలు పెరుగు దయచేసి మా మీద కేసులు పెట్టే కన్నా మా కార్యకర్తల మీద కేసులు పెట్టే కన్నా దాని మీద దుస్సారించే కన్నా కూడా చాలా పనులు మీకు ఇంకా వేరే పనులు ఉన్నాయి ఎనిమిది గంటల పాటు పాపం మా సిఐ గారి పోలీస్ స్టేషన్ వదిలేసి వాళ్ళని తీసుకొచ్చి డెలివరీ ఇచ్చే పనులు ఉన్నప్పుడు ఇంకో పని చేస్తుంటే నలుగురికి ఎవరో తప్పుడు పనులు చేసి పట్టించుంటే ఇంకా ప్రజలకు మంచి జరిగేది అని కాబట్టి పోలీస్ వ్యవస్థను కూడా దయచేసి కోరుతా ఉన్నాం దయచేసి ఆలోచన చేయమని అందరికీ కూడా సార్ మనకి ఇచ్చిన వాళ్ళ రుణం కూడా తిరిగి ఇచ్చే రోజు కూడా వస్తుంది ఎవరు గొప్పలం కాదు ఎవరు తక్కువ కాదు కాలం అనేది ఈ రోజు వాళ్ళది రేపు మనది ఈరోజు మీకు ఉంది మీకు మీ కాలం ఉంది మీరేం చేసినా చెల్లుబాటు అవుతుంది మీరు ఏమి చేసినా ఆట ఆడుతుంది మీరు ఏమి మాట్లాడినా సరిపోతుంది మీరు ఏమి ఇది చేసినా సరిపోతుందని మీరు అనుకుంటే ఖచ్చితంగా భగవంతుడు అనే రేపు మా రోజు ఇరవై తొమ్మిదిలో కూడా వస్తుంది మళ్ళీ చెప్తా ఉన్నాం మీకు గెలిపించుకొని తీసుకోండి కానీ ఇట్లాంటి దిగజీ అధికారం పెట్టుకొని కార్పొరేట్లు మార్చుకున్నంత మా నారాయణ గారికి చెప్తున్నాను సార్ చదువు వ్యవస్థ ఉన్నవాళ్ళు విద్యా వ్యవస్థ ఉన్నవాళ్ళు దీనికన్నా ధైర్యంగా కార్పొరేషన్కి వెళ్ళి మీరు ఓడిపోయినా గర్వం గర్వంగా ఉంటుంది కాపీ చేసి పాస్ అయితే దానికి తృప్తి ఉండదు ఒక సంవత్సరం యుద్ధంలో పోయి చచ్చిపోయినా అది వేరే మరణం అంటారు ఎవడో యుద్ధం చేసి కత్తి ఎత్తుకొని వస్తే కత్తి దుబ్బేసుకొని పోయి నేను అని చెప్పుకోవటం అది వీరత్వం కాదు ఎవడో కష్టపడి ఎవడో ఇది వేసుకొని అన్ని దున్నుకొని వచ్చేసి ఆడబెట్టినాడు దాన్ని దొంగతనం చేసి ఎత్తుకెళ్ళిపోయి అది తాత్కాలికమే నెల్లూరు ప్రజలు చూస్తూ ఉన్నారు నెల్లూరు ప్రజలు అందరు కూడా ఏం జరుగుతుందని చూస్తూ ఉన్నారు ఏమి ఇబ్బంది లేదు తప్పకుండా మంచి రోజులు వస్తాయి పోలీసు వ్యవస్థను కూడా మేము ఒకటి అడుగుతూ ఉన్నాం దయచేసి దయచేసి అందరూ కోరుకున్నట్టే నెల్లూరులో గంజాయి పెరిగిపోతూ ఉంది మటర్లు పెరిగిపోతూ ఉన్నాయి రకరకాలు పెరుగు దయచేసి మా మీద కేసులు పెట్టే కన్నా మా కార్యకర్తల మీద కేసులు పెట్టే కన్నా దాని మీద దుస్సారించే కన్నా కూడా చాలా పనులు మీకు ఇంకా వేరే పనులు ఉన్నాయి ఎనిమిది గంటల పాటు పాపం మా సిఐ గారి పోలీస్ స్టేషన్ వదిలేసి వాళ్ళని తీసుకొచ్చి డెలివరీ ఇచ్చే పనులు ఉన్నప్పుడు ఇంకో పని చేస్తున్నుంటే నలుగురికి ఎవరో తప్పుడు పనులు చేసి పట్టించుంటే ఇంకా ప్రజలకు మంచి జరిగేది అని కాబట్టి పోలీస్ వ్యవస్థను కూడా దయచేసి కోరుతా ఉన్నాం దయచేసి ఆలోచన చేయమని అందరికీ కూడా సార్ మాట్లాడారు